దేవుడమ్మ జడ్జి హరివర్ధన్ని బెదిరిస్తుంది. మా అబ్బాయి కేసు వాదించకుండా ఉంటానంటే నిన్ను వదిలేస్తాను, లేదంటే ప్రాణభయం అంటే ఏంటో రుచి చూపిస్తానని చెప్తుంది. అందుకు జడ్జి అయితే ఇలా అంటాడు, ఆడపిల్లకి అన్యాయం చేసిన నీ కొడుకుని శిక్షించకుండా ఎలా ఉంటాను, జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తానని అంటాడు. అందుకు దేవుడమ్మ కోపంగా, జడ్జి గారు కదా అని మర్యాదగా చెప్పి చూశాను, కానీ వినేలా లేరు. రేయ్ కొట్టండ్రా, చావు భయం అంటే ఏంటో చూపించండి అని తన రౌడీలకు చెప్తుంది. ఇక రౌడీలైతే హరివర్ధన్ని బాగా కొట్టేస్తూ ఉంటారు. జడ్జి హరివర్ధన్ని రౌడీలు కొట్టిన తర్వాత దేవుడమ్మ జడ్జిని చూసి ఇలా చెప్తుంది, ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే చావు భయం అంటే ఏంటో తెలిసినట్లుంది కదా, ఇక నా కొడుకి జోలికి రాను అని చెప్పండి, మీకు భోజనం పెట్టి మరి ఇంటికి పంపిస్తానని చెప్తుంది. ఇక అందుకు జడ్జి హరివర్ధన్ అయితే, నువ్వు నన్ను చంపేసినా నేను న్యాయం వైపే నిలబడతాను, నీ కొడుక్కి శిక్ష పడకుండా ఎవ్వరూ ఆపలేరు, నీ కొడుకు చేసిన తప్పుకి శిక్ష పడాల్సిందే అని అంటాడు. ఇక దేవుడమ్మ అయితే కోపంతో ఊగిపోతూ, రేయ్ ఇక ఇతను వినేలా లేరు, చంపేయండిరా అని అంటుంది. గ్యారేజ్ దగ్గర హరివర్ధన్ కిడ్నాప్ గురించి ఆలోచిస్తున్న దేవా దగ్గరికి మిథున్ వచ్చి ఇలా చెప్తుంది, మా నాన్న నిజంగానే కిడ్నాప్ అయ్యారు దేవా, నేను చెప్తే నువ్వు లైట్ తీసుకున్నావు, కానీ ఇది నిజం, మా నాన్నని ఎలాగైనా కాపాడు అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే, నేను డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అవుతే మీ నాన్నకే ప్రమాదం, అయినా నేను మీ నాన్నని కాపాడుతాను కదా, ఒక పక్క పోలీసులు కూడా వెతుకుతున్నారు, నువ్వేం టెన్షన్ పడకుండా ఇంటికి వెళ్ళని చెప్తాడు. ఇంకొక పక్క మిథున వాళ్ళ అన్న దేవా వాళ్ళ ఇంటికి వచ్చి మా నాన్న కిడ్నాప్ అవడానికి దేవానే కారణమని నిందిస్తూ, రే దేవా బయట రారా అని పక్కనే ఉన్న పూల కుండీలన్నీ ఎత్తి కిందేసి పగలగొట్టి గోల చేస్తూ ఉంటాడు. అంతలో దేవా రావడంతో ఇక దేవా షర్ట్ పట్టుకుని, మా నాన్న కిడ్నాప్ అవడానికి నువ్వే కారణం, నీ శత్రువులే మా నాన్నని కిడ్నాప్ చేశారని తిడుతూ ఉంటాడు. దేవుడమ్మ మనుషులు జడ్జి హరివర్ధన్ని ఎంత కొట్టినా కూడా జడ్జి అయితే దేవుడమ్మ కొడుక్కి శిక్ష పడేదాకా ఒప్పుకోనని, తను చేసిన నేరానికి శిక్ష అనుభవించాలని అంటాడు. ఇక దేవుడమ్మ అయితే కోపంతో హరివర్ధన్ని చంపేయమని రౌడీలకు చెప్తుంది. రౌడీలు హరివర్ధన్ని చంపబోయే సమయంలో దేవా అక్కడికి వచ్చి, నేనుండగా అతని మీద ఈగ కూడా వాలనివ్వను అని రౌడీలని చితగ్గొట్టి జడ్జి హరివర్ధన్ని క్షేమంగా ఇంటికి తీసుకెళ్తాడు.